Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
చిత్తూరు జిల్లాలో మామిడి పంటను అమ్ముకునేందుకు అగచాట్లు పడుతున్నారు రైతులు. పండించిన పంటను విక్రయించేందుకు రోడ్లపై రోజుల తరబడి పడిగాపులు కాయాల్సి వస్తోంది. గంగాధర నెల్లూరు మండలం Jain farm fresh mango factory దగ్గర రైతుల నిరీక్షణకు సంబంధించిన విజువల్స్ ప్రస్తుతం మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. చిత్తూరు పుత్తూరు జాతీయ రహదారిపై రోడ్లపై కిలోమీటర్ల మేర వందలాది ట్రాక్టర్లు ఇలా నిలిచిపోయాయి. వారం రోజులుగా టోకెన్ల పద్ధతిలో మామిడికాయలు కొనుగోలు చేస్తోంది ఫ్యాక్టరీ యాజమాన్యం. సిఫార్సులున్న వారి సరికే ముందు కొనుగోలు చేస్తున్నారంటూ రైతులు ఆందోళనకు దిగారు. ఫ్యాక్టరీ ఎదుట నిరసనకు దిగారు. దీంతో టోకెన్ విధానాన్ని రద్దు చేశారు. ముందొచ్చిన రైతుల ట్రాక్టర్లను క్యూ పద్ధతిలో ఫ్యాక్టరీ లోపలికి అనుమతిస్తున్నారు. క్యూ పద్ధతిలో మామిడి కొనుగోలు చేస్తూ ఉండడంతో కిలోమీటర్ల మేర ట్రాక్టర్ల క్యూ లైన్ ఏర్పడింది. పోలీసు బందోబస్తు మధ్య మామిడి కొనుగోళ్లు జరుగుతున్నాయి. ఇక ప్రస్తుతం మనం స్క్రీన్ మీద చూస్తున్నాం, మామిడి పంట అమ్ముకునేందుకు వచ్చిన రైతు కొనుగోళ్లు పూర్తి కాకపోవడంతో ట్రాక్టర్ ఇంజిన్ పైనే ఇలా పడుకున్నాడు.
ఫోన్ చేసేది ఆడికి పోయినాడు.
నానా.
వాళ్ళు వచ్చారు ఎర్రోళ్ళు.